హలో హాయ్ అండి, welcome to Jaanu Tarots. Good evening అండి, నా పేరు శ్వేత. ఈరోజు రీడింగ్ ఏంటంటే, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు కదా, మీ లైఫ్లోకి మీ పర్సన్ తిరిగి వచ్చే అవకాశం ఏమైనా ఉందా, మీ పర్సన్ కోసం మీరు వెయిట్ చేయాలా లేదా అనేదాన్ని మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకేనా? ఈ వీడియో మీ అందరు కూడా రెజినేట్ అవుతుంది అనుకుంటున్నాను. ఇది జనరల్ రీడింగ్ అండి. ప్లీజ్ అందరూ కూడా ఒక చిన్న లైక్ ఇస్తే మీకు రెజినేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్క పాయింట్ అనేది రెజినేట్ అవ్వదు, ఏదో ఒక కొన్ని విషయాలు మాత్రమే రెజినేట్ అవుతుంటాయి. ప్లీజ్ మరి మీకు రెజినేట్ అవుతున్నాయి అనుకుంటే పైన కనిపించే నెంబర్ని పర్సనల్ రీడింగ్ కోసం కాంటాక్ట్ అవ్వండి. చాలా క్లియర్గా క్లారిటీగా ఉంటుంది పే చేసే విధంగానే. ఓకే, ఇప్పటివరకు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ అనేది రావట్లేరు. మీరు ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ చేస్తున్నారు, ఎప్పుడు లైవ్ చేస్తున్నారు ఏంటంటే మాకు తెలియట్లేదు అనుకుంటే సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ అని ఉంటుంది. బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఆల్ అని వస్తుంది, ఆల్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా? ఇది ఈరోజు రీడింగ్ స్టార్ట్. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరుని, వాళ్ళ యొక్క ఫేస్ని మనసులో ఇమాజిన్ చేసుకోండి కార్డ్స్ షఫుల్ చేస్తున్నప్పుడు. ప్లీజ్ యూనివర్స్, ఈ వీడియో చూసే వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్, ఈ వీడియో చూసే వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి, వాళ్ళ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి యూనివర్స్. మరి నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ నా వ్యూవర్స్ కోసం మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉందా? నా వ్యూవర్స్ కోసం వాళ్ళ పర్సన్ తిరిగి వచ్చే అవకాశం ఉందా? ప్రజెంట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఏమైనా ఉందంటే నాకు ఇక్కడ the sun, okay, the sun, king of wands, seven of wands, sorry seven of pentacles, the moon, nine of cups, ఇంకా temperance, bottom of the deck king of swords. Okay, me person మీ లైఫ్లోకి తిరిగి వచ్చే అవకాశం ఉందా అంటే డెఫినెట్గా ఉందండి. కాకపోతే కొంచెం నెగిటివిటీ ఉంది. ఎందుకంటే మీ పర్సన్ నుంచి ఎవరో 3 మెంబర్స్ థర్డ్ పార్టీ కావచ్చు, ఇంకా ఎవరైనా నెగిటివిటీ అంటే కొంతమంది మీ పర్సన్కి మీ గురించి బ్యాడ్గా చెప్పడం అయితే జరుగుతుంది. కానీ మీ పర్సన్ ఆ బ్యాడ్నెస్ని తీసుకోవట్లేరు. మీరు జెన్యున్ వ్యక్తి, మీరేంటనేది మీ పర్సన్కి తెలుసు. మీ పర్సన్ మీ గురించి ఎక్కువగా బాధపడుతున్నారు, తను నా కోసం వెయిట్ చేస్తున్నారు, తను అంటే నేనంటే చాలా ఇష్టం, తను మంచి వ్యక్తి, వాళ్ళపైన వీళ్ళు ఇవన్నీ కూడా క్రియేట్ చేయడం తప్పు, నాకు ఎవరు ఏంటనేది తెలుసు అనే విధంగా మీ పర్సన్ అయితే మీ గురించి తెలుసుకోవడం జరిగింది. మీ గురించి నెగిటివ్ చెప్పినా కూడా మీ పర్సన్ వాటిని తీసుకోవట్లేరు, ఎందుకంటే మీరు ఏంటనేది మీ పర్సన్కి తెలుసు అని చెప్పేసి చెప్తున్నారు. మీ విషయంలో మీ పర్సన్ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, క్లారిటీగా ఉన్నారు, మీకోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఓకేనా? మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా అంటే డెఫినెట్గా తిరిగి వస్తారు. 90% తిరిగి వచ్చే అవకాశం అయితే ఉంది. డివైన్ అండ్ ఏంజల్స్ చాలా సపోర్ట్ అవుతున్నారు. ఇప్పటివరకు నేను చాలా టైంని వెయిట్ చేశాను, తనని నేను అర్థం చేసుకోలేకపోయాను, కానీ ఇప్పటి నుంచి నేను టైం అనేది వేస్ట్ చేయను, తనతో నేను మూవ్ అవుతాను, యాక్షన్ తీసుకోవడానికి నేను మళ్ళీ తను తిరిగి తన లైఫ్లోకి వెళ్తాను అనే విధంగా మీ పర్సన్ అయితే స్ట్రాంగ్ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఓకేనా? ఓకే, మరి మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారని చెప్పేసి అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు కదా యూనివర్స్. నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ వాళ్ళ లైఫ్లోకి తిరిగి వస్తారని చెప్తున్నారు కదా, మరి తిరిగి వస్తే ఎంత టైం పడుతుంది? ఒక్క నిమిషం, కార్డ్ కింద పడిపోయింది. తిరిగి వస్తే ఎంత టైం పడుతుంది యూనివర్స్? ఇయర్ పడుతుంది. ఓకేనా? ఇయర్ ఎండింగ్ కావచ్చు, లేదంటే నెక్స్ట్ ఇయర్లో వచ్చే అవకాశం అయితే ఉంది. కొంచెం నెగిటివిటీ అయితే ఉందండి, అంటే మీ ఇద్దరిని కలవనీయకుండా ఎవరో ఒక పర్సన్ అయితే ఏమంటారు ఆపుతున్నారు, అడ్డుపడుతున్నారు అని చెప్పేసి చెప్పొచ్చు. యూనివర్స్, మరి నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ కోసం వెయిట్ చేయమంటారా? మరి తిరిగి వస్తారని చెప్తున్నారు కదా, మరి వెయిట్ చేయొచ్చు అంటారా? నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ కోసం వెయిట్ చేయొచ్చు అంటారా? మరి వెయిట్ ఖచ్చితంగా చేయొచ్చు. నాకు ఇక్కడ the star అయితే వచ్చింది. మీ పర్సన్ కోసం 100% వెయిట్ చేయొచ్చు, మీ పర్సన్ తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఓకే, మీ పర్సన్ని మీరు నమ్మొచ్చా? ఓకే యూనివర్స్, నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ని నమ్మొచ్చు అంటారా? మరి తను చెప్పే మాటల్ని నమ్మొచ్చు అంటారా యూనివర్స్? ఇది కొంతమంది మాత్రమే వర్కౌట్ అవుతుందండి. మేడం మీరు ఆ రోజు రీడింగ్లో చెప్పారు కదా, అంటే ఇక్కడ వీడియో చాలామంది చూస్తారు, అందరు ఎనర్జీస్ కనెక్ట్ అవుతుంటాయి. నేను ఇది కొంతమందికి అయితే రెజినేట్ అవుతుందని చెప్పొచ్చు. ఓకేనా? రెజినేట్ అయ్యే వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఓకేనా? మీ పర్సన్ మీరు నమ్మొచ్చా అంటే నమ్మొచ్చు. మీ పర్సన్ జెన్యున్ పర్సనే. మీ పర్సన్ మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, కానీ కొంచెం తన లైఫ్ అనేది అంటే కొంచెం స్ట్రక్ అయిపోతారు, అంటే కన్ఫ్యూజ్ అయిపోతుంటారు. యూనివర్స్, మరి నా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి వాళ్ళ పర్సన్ గురించి? వాళ్ళ పర్సన్ తిరిగి వస్తారు, వాళ్ళ పర్సన్ని నమ్మొచ్చు, వచ్చే టైం ఎంత పడుతుంది అంటే కూడా ఇంత అని చెప్పేసి కూడా చెప్పారు, ఇంత ఇయర్ పడుతుందని. మరి ఫైనల్గా నా వ్యూవర్స్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఫైనల్గా నా వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏస్ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా మీ పర్సన్ తిరిగి వచ్చే అవకాశం ఉంది. మీకు మంచి న్యూ బిగినింగ్ గ్రోత్ అనేది మీ లైఫ్లో మీరు చూడబోతున్నారు అని చెప్తున్నారు. ఓకేనా? ఇంకా మరి ఏంజల్స్ని అయితే గైడెన్స్ ఇద్దాము. ప్లీజ్ యూనివర్స్, మరి నా వ్యూవర్స్ అండ్ వాళ్ళ పర్సన్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? ప్లీజ్ ఏంజల్స్, నా వ్యూవర్స్ అండ్ వాళ్ళ పర్సన్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు?
కాంప్రమైజ్. ఏ విషయంలో మీరు బాధపడుతున్నా కొంచెం తగ్గి ఉండండి. అన్నీ మనకు అనుకూలమైన టైమింగ్స్ అయితే రావు. ఓకేనా? కొంచెం కాంప్రమైజ్ అవ్వండి. కాంప్రమైజ్ అయితే కనుక ఖచ్చితంగా మీకు సంతోషకరమైన రోజులు అయితే వస్తాయి. మీ లైఫ్లో హ్యాపీనెస్ అనేది రాబోతుంది. Let's go. దేనైనా కూడా మీరు ఎక్కువగా బాధపడొద్దు, దాన్ని తీసేయండి. ఓకేనా? Let's go చేయండి. టేక్ యాక్షన్, ఏదన్నా చేయాలనుకుంటే యాక్షన్ తీసుకోండి. అలాగే లిసన్ your intuition. నేను ఇక్కడ చెప్పాను, మీ మైండ్ మీకు ఏ విధంగా చెప్తే ఆ విధంగా మీరు ఫాలో అవ్వండి అని చెప్పేసి, ఆ విధంగా మీరు మీ మైండ్ చెప్పే ప్రకారంగా మీరు ఫాలో అవుతే మీకు మంచి ఇంప్రూవ్మెంట్ అయితే ఉందండి. ఓకేనా? ఏంజల్స్ గైడెన్స్ అయితే ఇది. ఓకేనా? ఈరోజు వీడియో కూడా ఇదే అండి. ఒక్కసారి హ్యాండ్ రైటింగ్ లవ్ మెసేజ్ తీస్తాను, మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది. ప్లీజ్ యూనివర్స్, నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ నా వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ హ్యాండ్ రైటింగ్ లవ్ మెసేజ్లో నా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇక్కడ కార్డ్ కింద పడిపోయింది ఒకటి. నేను రాత్రి ఏడుస్తున్నాను, నేను ప్రస్తుతం దీన్ని చెయ్యలేను, నేను నిన్ను వదలలేను, I miss you. ప్రస్తుతం తను చేయలేరట, నేను నిన్ను వదలలేనని చెప్తున్నారు. నేను ఇది చెయ్యలేను, ఎందుకంటే ప్రస్తుతం తన ప్రాబ్లము అన్నీ కూడా ఇప్పుడిప్పుడే క్లియర్ అయిపోతున్నా. నేను రాత్రి ఏడుస్తున్నాను నీ గురించి, ఎందుకంటే ప్రజెంట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు కదా, అందుకని. ఇంకా యూనివర్స్, నిన్ను హగ్ చేసుకోవాలని ఉంది, నాతో జీవితాన్ని పంచుకుంటావా, నువ్వు చాలా అందంగా ఉంటావు, మీరు చాలా అందంగా ఉంటారంటే మిమ్మల్ని హగ్ చేసుకోవాలనుకుంటున్నారు, అలాగే మీరు తనతో జీవితాన్ని పంచుకుంటారా అని చెప్పేసి అడుగుతున్నారు. ఓకేనా? ఫైనల్గా యూనివర్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు ఇంకా? నీ నవ్వు నాకు చాలా ఇష్టం, నువ్వు నాకు సొంతం అవుతావా, నీతో జీవితాంతం తోడుగా ఉంటాను, I love you అంటున్నారు. ఇక్కడ జీవితాన్ని పంచుకోవాలని ఉంది, ఇక్కడ జీవితాంతం తోడుగా ఉంటాను అంటున్నారు. మొత్తానికైతే మీ పర్సన్ మిమ్మల్ని వెయిట్ చేయమంటున్నారు అని కూడా చెప్పాను కదా, ప్లస్ తను కూడా తిరిగి వస్తారు అని చెప్పారు కదా. ఇది అంతా కూడా జరిగే అవకాశం అయితే 100% ఉంది మీరు నమ్మితే. ఓకేనా? మీరు ఏ విషయాలనైనా ఎక్కువ తీసుకోవద్దు, let's go చేయండి, అనవసరమైన విషయాలు let's go చేసేయండి. మీరు ఏదైనా యాక్షన్ తీసుకోవాలంటే యాక్షన్ తీసుకోండి, కొన్ని విషయాలు తగ్గి ఉండండి, కాంప్రమైజ్ అవ్వండి. అలాగే లిసన్ your intuition, me mind ఏ విధంగా మిమ్మల్ని ఫాలో అవ్వని చెప్తే మీ మైండ్ చెప్పే విధంగా మీరు ఫాలో అవ్వండి, మంచి ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుంది. ఓకేనా? ఈరోజు రీడింగ్ అయితే ఇది అండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ప్లీజ్ మన వీడియోస్ రావడంతోనే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి, thank you so much.